ప్రియా, ఎవరో వచ్చారు చూడు.
నేను పనిలో ఉన్నాను, మీరే వెళ్ళి చూడండి.
అయ్యగారు, అమ్మగారు లేరా అండి?
లోపల ఉన్నారు.
కాస్త బరువు దించండి, కూరగాయలు తీసుకుంటారు. అయ్య బాబు, దించండి బాబు, కాస్త చెయ్యేస్తే అరిగిపోరు. ఏంటలా చూస్తారు, దించండి బాబు. బాబుగారు కూరలు చూడండి.
అమ్మగారు వస్తారు. బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి.
మంచి రుచిగా ఉంటాయి బాబు, మీకోసమే.
నాకు వీటి వాసన పడదు. బెండకాయలు లేతగా ఉన్నాయా?
బ్రహ్మాండంగా ఉంటాయి బాబు, సూపర్ టేస్ట్ బాబు.
మీరేంటి ఇక్కడ?
కూరగాయలు చూస్తున్నాను.
కాఫీ తీసుకోండి.
ఈ వంకాయలతో ఏం చేస్తారు?
ప్రియమ్మ లాంటి వాళ్ళైతే సాంబార్ చేస్తారు, అదే నేనైతే.
మీరిక వెళ్ళండి. ఇవి ఎలా ఇస్తున్నావు?
ఇవి మీకు అవసరం లేదమ్మా.
సర్లే, ఆ బెండకాయలు అర కేజీ, టొమాటోలు అర కేజీ ఇవ్వు.
సరే అమ్మా. ఇంకా
ఇది కూడా.
కాస్త లేపండమ్మా.
ఇంకా వెళ్ళు.
వంకాయలు, బీరకాయలు, దొండకాయలు.
మీరు?
Your wife of Rahul, am right?
Hare Arjun, what a surprise. Priya, my friend Arjun.
Hi,
Hello.
Arjun, my wife Priya.
nice selection. నేను మీ పెళ్లికి రాలేకపోయినందుకు ఈరోజు ప్రియ గారిని చూశాక ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధపడుతున్నాను. Anyway, once again happy married life రా.
Oh
ముందు వారిని లోపలికి రానివ్వండి.
సారీ, రారా.
యా,
ప్రియా, నువ్వు కాఫీ తీసుకురా.
సరేనండి.
ఇవి నీకోసమేరా.
ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ? అయినా మా పెళ్ళయి సంవత్సరం దాటుతుంది.
అంటే పెళ్ళైన ఏడాదికి బాజా బాజంత్రులు మోగినట్టు అంటావా?
ఛ, అదేం లేదురా.
లేకపోతే ఏది కాదురా, ఏదో నా తాహతకు తగ్గట్టు తీసుకొచ్చాను.
ఇచ్చే తాహత్ నీకున్నా తీసుకునే అర్హత నాకు లేదురా. ఇవన్నీ వద్దురా, నా మాట వినరా ప్లీజ్.
అవన్నీ చెప్పకు, తీసుకో.
కాఫీ.
కాఫీ తీసుకో.
Yeah, so sweet.
ఏరా, కాఫీలో షుగర్ ఎక్కువైందా? ప్రియా, ఏంటి కాఫీలో షుగర్ ఎక్కువైందట?
అలాగా, సారీ, మళ్ళీ తీసుకొస్తాను.
No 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 no, I like this coffee. Try చేస్తే వర్కౌట్ ఎలా ఉంది చూద్దాం.
ఈ గిఫ్ట్స్ నాకు వద్దురా ప్లీజ్.
తీసుకోరా ప్లీజ్.
వద్దురా, ఫ్రీగా వచ్చేది ఏది నేను తీసుకోను. నువ్వు నా ఫ్రెండ్గా మా ఇంటికి వచ్చావు, అదే చాలు.
ఓకేరా, నేను వెళ్తాను.
ఎక్కడికి?
వెళ్ళాలిరా.
రాక రాక మా ఇంటికి వచ్చావు, కనీసం భోంచేయకుండా వెళ్తావా? ప్రియా, ఏంటలా చూస్తున్నావు? వెళ్ళి లంచ్ రెడీ చేయి.
సారీరా, వెళ్ళాలి. మరొకసారి తప్పకుండా వస్తాను. ఓకే?
సరేరా, నెక్స్ట్ టైం తప్పనిసరిగా భోంచేసి వెళ్ళాలి.
షూర్, తప్పకుండా. ఓకేనా?
ఓకేరా.
వస్తాను ప్రియ గారు. See you again.
సరేరా, ఇల్లు ఇక్కడికి దగ్గర అంటున్నావు కాబట్టి కంపల్సరీగా వస్తూ ఉండు, ఓకేనా? అరే నువ్వేమీ మొహమాట పడకు, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, సరేనా?
ఓకే.